హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas. ఈ వీడియో ఏమంటే, ఈరోజు మనము తెట్టు తిరునాళ్ళకి వెళ్తామండి.
చూసుకోబో నువ్వు అట్లా చూడు.
తెట్టు అనేది ఒక ఊరు పేరండి, ఆ గ్రామం పేరు. ఆ తెట్టులో వేణుగోపాల స్వామి, సంతాన వేణుగోపాల స్వామి అనే గుడి ఉందండి. చాలా ఫేమస్ అది. అక్కడ తిరునాళ్ళు జరుగుతుందండి. అక్కడికి మనం తిరునాళ్ళకి వెళ్తాము. ఆ తిరునాళ్ళు ఎలా ఉంటుంది, వేణుగోపాల స్వామి యొక్క ప్రాముఖ్యత ఏమి అన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి.
టీ ఆపేసి టీవీ టీవీ.
ఈ తెట్టు గ్రామంలో వెలిసిన వేణుగోపాల స్వామికి సంతాన వేణుగోపాల స్వామి అని పేరుందండి. ఎందుకు అంటే ఈ తెట్టు తిరునాళ్ళకి వచ్చి పిల్లలు లేనివారు మొక్కుబడి చేసుకొనేసి తర్వాత నెక్స్ట్ వచ్చే తిరునాళ్ళకంతా వాళ్ళకి సంతానం కలుగుతుంది అనేసి చాలా చాలా నమ్మకం అండి. చుట్టుపక్కల గ్రామస్తులంతా ఇది చాలా నమ్ముతారు. చాలా మందికి ఇలా జరిగింది. అందుకనే ఆయనకి సంతాన వేణుగోపాల స్వామిని బిరుదండి.
ఉమ్.
ఒకసారి మనం వెళ్ళే రోడ్డు గమనించండి, ఎంత బాగుందో.
ఉమ్. వారంటే ఎంత బాగా చూడు.
రెండు పక్కల చూడు అది.
ఉమ్.
రోడ్డుకి ఇరువైపులా ఉండే పెద్ద పెద్ద చెట్లండి, పసుపు పువ్వుల చెట్లు అవి, వాటి పేరు తెలీదు. అవి రోడ్డుకి ఇరువైపులా మనం చల్లినట్లు రాలాయండి. అని చూడడానికి రోడ్డు ఎంత అందంగా ఉంది అంటే అంత అందంగా ఉంది. మనకి స్వాగతం పలుకుతున్నట్లుందండి. ఇక మనము దగ్గర దగ్గర గుడి దగ్గరికి వచ్చేసాము. అక్కడ చూడండి, ట్రాక్టర్ వెళ్ళేది కదా, అది వచ్చి మామూలుగా ప్రసాదం పంచేదానికి అలా ట్రాక్టర్కి రెడీ చేసుకొని వస్తారండి. ఇక తిరునాళ్ళకైతే వచ్చేసాము. తిరునాళ్ళైతే బాగా జరుగుతుందండి. ఇక్కడ ఇటువైపు జనం చూస్తేనే చాలా మంది వచ్చారు. ఇప్పుడు ఎండ అండి, మొత్తం మధ్యాహ్నం అది, అప్పటికే జనం చాలా మంది ఉన్నారు.
ఉమ్. ఈడ కొంచెం ఈడ ఆ పక్క ఏ మెల్లిగా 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 ఆరినాయి. తగులుతుంది అప్పకి.
గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూడండి, మామూలుగా ఇక్కడ ట్రాక్టర్ కట్టి ఈ విధంగా డెకరేషన్ చేసి పెట్టింటారు.
ఆ.
అందరికీ భోజనాలు పంచుతారండి అక్కడ. దాన్ని అన్నం బండి అంటారు. వాళ్ళు మొక్కుబడి జరిగితే తప్పకుండా ఇలా అన్నదానం చేస్తారండి. ఇక్కడ కొంతమంది మజ్జిగ దానం చేస్తూ ఉన్నారు. ఇదోనండి, నేను కూడా తీసుకొని తాగాను. ఎందుకంటే అది దేవుని ప్రసాదంగా భావిస్తాము. మేము కూడా ఈరోజు మజ్జిగ పంచాలి అనేసి అనుకున్నామండి.
గుడి దగ్గర ఇచ్చే ఏ ప్రసాదం కానీ తీసుకొని ఖచ్చితంగా మనం తినాలండి. అది చాలా పుణ్యం అండి. ఎందుకంటే వాళ్ళు ఎంతో భక్తితో అది ప్రసాదం పంచుతారు. అదే భక్తి భగవంతుడు కూడా మనలో ఉండాలని మనం ప్రసాదం తీసుకొని తింటే అది భగవంతునికే చేరుతుందంటారు. కాబట్టి ప్రసాదాలు మాత్రం ఎప్పుడు వదులుకోవద్దండి. ఇక మేము కూడా మాకున్నంతలో మేము ఈరోజు అనుకోకుండా చేయాలి అనుకునే చిన్న దానం అండి, అంతే, ఇంకేం కాదు. మజ్జిగ, మసాలా మజ్జిగ ప్యాకెట్లు ఒక రెండు మూటల్లాగా ఉండి తెచ్చి అందరికీ మాకు తోచింది పంచాము. ఈ ఇక్కడ మేము కూడా మసాలా మజ్జిగ అది పంచాలనుకున్నాము. ఇది రెండు మూటలు తెచ్చి మా ఆయన అయితే పంచుతున్నాడు. ఇది చూపించడం అనేది అంటే మేము దానం చేస్తున్నామని కాదు, ఇక్కడ తిరునాళ్ళలో ఈ విధంగా చేస్తారండి.
బాగున్నావా? ఏం చేస్తాను? ఏం చదువుతున్నావు? ఫైనల్ ఇయరా? జ్ఞానాంబికనా? ఏం ఏ గ్రూప్ తీసుకున్నావు?
అందుకని మాకు కూడా తోచింది, మనకి భగవంతుడు ఇచ్చిందని తృప్తిగా కొంచెం దానం చేస్తాం, అంతేనండి.
బాగా చదువుతున్నావు కదా.
ఏదో మన పేరు రావాలా, ప్రఖ్యాతులు కావాలా మనకి, ఇది కాదు. దానికోసం మనం ఎప్పుడు దానం చేయకూడదు. మేమైతే అలా కాదు, ఇక్కడ మేము కూడా ఇస్తున్నాము అని చూపించడానికి మాత్రమే వీడియో చూపి పెట్టాను.
ఆ, తీసుకోవద్దు మంచిది.
ఇక్కడ ఈ రోజైతే ఎండ చాలా ఎక్కువ ఉందండి. అయినా కూడా భక్తులు ఆ ఎండలోనే భగవంతుని దర్శించడానికైతే వచ్చారు. మనం ఇంకా గుళ్ళోకి వెళ్దాం రండి. ఈ కార్యక్రమం ఇక్కడ అయిపోతానే గుళ్ళో చూడండి ఎంత రష్ ఉన్నారో, క్యూ కూడా చాలా పెద్దగా ఉంది. అందుకనే ఫస్ట్ గుడి చుట్టుకొని వస్తామని మూడు చుట్లు వేస్తామండి గుడి, ఆ చుట్టుకొస్తామని బయలుదేరాము. ఇక్కడ చెట్టు చూపిస్తున్నాను చూడండి. ఇది ఇక్కడ చాలా మంది పిల్లలు కలగాలని ఈ విధంగా ముడుపులు కడతారండి. చాలా మందికి కలిగింది. అందుకనే ఈ సంతాన వేణుగోపాల స్వామి గుడికి వచ్చి ద-, స్వామి దర్శనం చేసుకొని అక్కడ ముడుపు కడితే ఖచ్చితంగా వాళ్ళకి సంతానం కలుగుతుందనేసి చాలా చాలా నమ్మకము జరిగిందండి. అస్సలు ఇక్కడ మనము వచ్చి భగవంతుని దర్శించుకోవడం లేకున్నా కూడా ఇక్కడ నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఆ విధంగా చూసి మొక్కున్నా కూడా జరిగిందని వేరే వాళ్ళు చెప్పారు. అందుకని నేను ఈ వీడియో మీకు పెడుతున్నానండి. జనమైతే చాలామంది వచ్చారండి. ఇక గుళ్ళోకైతే వెళ్ళిపోయాము. ఇదోనండి ఇక్కడ సంతాన వేణుగోపాల స్వామి. నేనైతే దూరం నుంచి తీస్తున్నాను, ఇక్కడ వాళ్ళు తీయొద్దని చెప్పారు. మన సబ్స్క్రైబర్స్ కోసం, మన ఫ్యామిలీ కోసం నేను ఇది ఇలా తీశానండి. భగవంతుడైతే అంత బాగా కనిపించలేదు. ఇక్కడ చూడండి, కొంచెం జూమ్ పెట్టి తీసాను నేను. స్వామివారిని అందరూ ఒకసారి దర్శించుకుంటారని. సంతాన వేణుగోపాల స్వామి చాలా చాలా ఫేమస్ అండి. ఒకసారి మీరు అందరూ దర్శించుకోండి.
ఇక పక్కన చిన్న గుడి ఉంది అక్కడ లోపలనే, అక్కడ ఆంజనేయ స్వామి అండి. ఇక ఇక్కడ ముందుకు వెళ్తే స్వామివారు కనిపిస్తారండి. శ్రీదేవి, భూదేవి, తర్వాత ఈ నాలుగు విగ్రహాలండి. గోదాదేవి, స్వామివారు, శ్రీదేవి, భూదేవి, గోదాదేవి, ఈ నాలుగు విగ్రహాలు గుడిని మరమ్మతు చేసే టైంలో దొరికాయండి. అప్పుడైతే మేమందరము గుళ్ళో విగ్రహాలు దొరికాయంటే ఆ విగ్రహాలని అందరూ పోయి చూసి ఏ ఊర్లు ఊర్లు వచ్చి చూశారండి. అప్పుడైతే ఆ స్వామివారే ఇదోండి మీకు కూడా దర్శనం చే దర్శనం చేపిస్తున్నాను. ఇక ధ్వజస్తంభం దగ్గరికి వచ్చాము. ఇక్కడ టెంకాయ కొట్టేసి మొక్కుంటామండి మామూలుగా. ధ్వజస్తంభం ధ్వజస్తంభమే ఫస్ట్ మనం చూడాల్సింది, మొక్కోవాల్సింది. అక్కడే టెంకాయ కొట్టి తర్వాత గుళ్ళేకైతే వెళ్తాము. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ చిన్న చిన్న పొట్లాలండి, బొరుగులు, తర్వాత అందులో మిరియాలండి. ముందైతే ఇంట్లో నుంచినే తెచ్చుకునేవాళ్ళు బొరుగులు, తర్వాత మిరియాలు. ఎందుకు అంటే ఇది అక్కడ తేరు ఉంటుంది చూడండి, తేరు మీద చల్లితే ఈ పులిపెర్లు ఉంటాయి చూడండి, ఆ పులిపెర్లు అనేటివి వెళ్ళిపోతాయంట. అందుకని చాలామంది ఈ బొరుగులు తర్వాత ఈ చూడండి కొన్ని మిరియాలు వేశారు వీళ్ళైతే. నేను ఇంకా ఇంట్లో నుంచి తీసుకురాలి కాబట్టి కొనుక్కున్నాను, ట్వంటీ రూపీస్ అది. ఇక్కడ తేరు మీద చల్లుతారండి ఆ బొరుగులు మిరియాలు చల్లితే ఆ నెక్స్ట్ ఇది మనకి పులిపిర్లు అనేటివి రావంట, ఉన్నా కూడా వెళ్ళిపోతాయి అవి. ఇదోనండి తేరు, ఒకసారి చూసేయండి. చాలా పెద్ద తేరండి. తెట్టు తిరునాలంటే తేరేనండి ఫేమస్. అక్కడ దేవుడి దగ్గర కళ్యాణోత్సవం ముందు రోజు కళ్యాణోత్సవం చేస్తారు, మరుసటి రోజు తేరండి. ఈ తేరు చూడడానికే ఎంతో మంది జనం వస్తారు. ఇక్కడ చూడండి అందరూ బొరుగులు చల్లుతూ ఉన్నారు.
తీసి దేవుడే కనిపించలేదే.
ఇక నేను కూడా ఆ బొరుగులు మిరియాలు చల్లాలనేసి ముందుకు వెళ్ళానండి. అలా చల్లితే పులిపెర్లు వెళ్ళిపోతాయా అని అనుకుంటే నమ్మకం అండి, ఎవరెవరి నమ్మకం వాళ్ళది. ఇంత నమ్మకం లేకుండా ఇలా ఉంటే ఇంతమంది ఇక్కడికి వచ్చి ఈ విధంగా చెయ్యరు. ఆ నమ్మకంతోనే నేను కూడా చల్లుతున్నానండి.
ఇక తేరునైతే ముందరికి లాగుతారండి కొంతమంది, కొంతమంది వెనకాల లాగుతారు. కానీ ముందరికే లాగుతాం కొంత చాలామంది. ఇదో అండి, అది కూడా చాలా తమాషాగా ఉంటుంది. మేము కూడా లాగడానికి ముందర ఇలా తాడు చూడండి ఎంతెంత లావు ఉన్నాయి ఆ తాడైతే గన ఆ పట్టుకొని నిలబడుకున్నామండి. ఎప్పుడు లాగమంటే అప్పుడు లాగుతాము అనేసి. ఆ తేరు లాగడానికి కూడా ఆ తాడు చాలా పెద్దగా ఉంది. ఇక్కడ తేరులో ఉండే ఉత్సవమూర్తుల్ని ఒకసారి చూసేయండి, దర్శించుకోండి, మొక్కోండి. అందరినీ ఆ భగవంతుడు ఆశీర్వదిస్తాడు. అదోనండి వేణుగోపాల స్వామి వస్తూ ఉన్నారు. ఇక ప్రసాదం తినడానికైతే వెళ్ళామండి. ఇక్కడ ఆ ఊరి సర్పంచ్ అండి, తను బాగా ఇలా ఎప్పుడు ప్రసాదం అందరికీ ఎంతమంది వచ్చినా భోజనాలు పెట్టిస్తారు. తను ప్రసాదంతో లెక్కనే చేసుకుంటాం మేమైతే. ఇదో అండి తీపి పొంగలి, తర్వాత అన్ని రకాలు పెట్టారు కొద్ది కొద్దిగా, చాలా బాగున్నాయి. చాలా మంచిదండి. ఆయనకి అంత భగవంతుడు ఇచ్చాడు కాబట్టి తను ఎప్పుడు సంవత్సరం సంవత్సరం చూస్తామండి. ఇక్కడ చాలామంది ఈ భోజనం తినడానికే, ప్రసాదం తినడానికే వస్తారు. ఆయన ఆ సర్పంచ్ ఆయన అందరికీ భోజనాలు పెట్టిస్తారు. ఎంతమంది వస్తారండి. ఇది మార్నింగ్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఈవినింగ్ సిక్స్ వరకు జరుగుతూనే ఉంటుందండి ఈ అన్నదాన కార్యక్రమం. తీపి పొంగలి ఇదండి ప్రసాదము. మీ తరపున నేను కూడా నేనే తింటాను. అంటే ఆ పుణ్యము మీ అందరికీ రావాలని కోరుకుంటూ తింటానండి నేను. నా ఒక్కదానికే కాదు, మీ అందరికీ రావాలనే కోరుకుంటాను. ఇక్కడ కూర్చొని ఉన్నారు చూడండి, ఆయనేనండి ఆ భోజనాలన్నీ మనకు పెట్టిస్తుండేది. ఇక్కడ ఈ ప్రసాదాలు పంచడం ఆయన కొన్ని సంవత్సరాలుగానండి. నేను నాకు తెలిసి ఒక ట్వంటీ ఇయర్స్గా నేను చూస్తున్నాను ఈయనే ప్రసాదము. ఈయన పేరు కూడా ప్రసాద్ స్వామి అంటారు. ఈయన బ్రాహ్మణ్స్. ఈ స్వామివారిది స్కూల్ ఉందండి, జ్ఞానోదయ స్కూలు, చాలా మంచి స్కూల్ అది. ఇక అయితే తిరునాళ్ళకి వచ్చేసాము. ఇక తిరునాళ్ళలో హంగామా చెప్పనవసరం లేదు కదండి. వచ్చేయండి తిరునాళ్ళకి. ఇక్కడ ప్రసాదాలు ప్రసాదంగా మనం ఇంతే పంచడానికి తినడానికి తీసుకునేది వచ్చి జిలేబీనండి. ఇదోనండి జిలేబీ. ఇక్కడ కలర్ జిలే కలర్గా ఉంటుంది కొంచెం కొన్ని జిలేబీలు, కొన్ని అయితే వైట్గా. నేను కలరు వేసింటారని ఆ కలర్ వద్దని వైట్ తీసుకున్నాము.
ఈ తిరునాళ్ళలో జిలేబీనేనండి ఫేమస్. ఇక జిలేబీ తర్వాత బత్తాసు బిళ్ళలు అంటారు, అవి కూడా చాలా ఫేమస్ అండి. ఎందుకంటే తిరునాళ్ళకి వచ్చినప్పుడు బత్తాసు బిళ్ళలు అప్పుడు తినేవాళ్ళం ముందైతే, ఇప్పుడైతే అంత ఇంట్రెస్ట్ లేదు. జిలేబీ ఓకేనండి. ఇదండి బత్తాసు బిళ్ళలు. ఇది చక్కెరతో చేస్తారు, చాలా బాగుంటాయి. బత్తాసు బిళ్ళలే ఫేమస్. ఇక్కడ ఇటు సైడ్ ఉన్నాయి చూడండి, వాటిని తీపి కారాలు అంటారు. ఇవి కూడా ఫేమస్ అండి. ఇవి తీపి కారాలు, బత్తాసు బిళ్ళలు, జిలేబీనండి. ఈ తిరునాళ్ళు ఇదేనండి ఫేమస్. మేమైతే ఇవి కొద్ది కొనుక్కున్నాము. ఇక బయలుదేరేసామండి. అప్పటికే చీకటి అవుతూ ఉంది. ఇంకెక్కువ చీకటి అయితే కష్టం మనం వెళ్ళడానికి అనేసి ట్రాఫిక్ జామ్ ఎక్కువ అయిపోతుందండి. ఆల్రెడీ అయిపోయింది చాలా ట్రాఫిక్ జామ్ అయితే. ఎలా ఉందండి తిరునాళ్ళు? నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ పెట్టండి. ఇలాంటి తిరునాళ్ళు జరుగుతూ ఉంటే అప్పుడప్పుడు నేను కూడా మిమ్మల్ని పిలుచుకొని వెళ్తూ ఉంటాను. ఇక్కడ తిరునాళ్ళలో సంతాన వేణుగోపాల స్వామిని అందరూ చూశారనుకుంటాను, అందరూ చూసి దర్శించుకున్నారనుకుంటాను. ఉంటానండి, బాయ్.